ఇన్న హాదల్ ఇల్మ దీనున్ ఫందురు అమ్మన్ తఖుదూన దీనకుం. ముహమ్మద్ ఇబ్న్ సీరీన్ రహమతుల్లాహి అలైహి గారు తెలియజేస్తున్నారు, విద్య అనేది ధర్మం కాబట్టి ఎవరి దగ్గర నేర్చుకుంటున్నారు అనేది చూసుకోండి అని తెలియజేశారు. అయితే ధర్మం నేర్చుకునే ప్రతిసారి కూడా ఆధారాలు వెతకాలి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకోవాలి. అలా చేయకపోతే గనక అల్లా యొక్క ధర్మంలో మనం తెలియకుండా ఒక తప్పు చేస్తున్నాము అనేది తెలుసుకోవాలి. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అన్నాడు, యా అయ్యుహర్ రసూల్ బల్లిగ్ మా ఉన్జిల ఇలైక్ మిన్ రబ్బిక్. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తరపు నుంచి ఏ సందేశం అయితే మీ దగ్గరకు వచ్చిందో దానిని మీరు ఇతరుల దాకా చేరవేయండి. వైన్లం తఫల్ ఫమా బల్లగ్త రిసాలతహ్. అల్లాహ్ యొక్క సందేశాన్ని మీరు ఇతరులకు తెలియచేయకపోతే మీరు అల్లాహ్ యొక్క బాధ్యతను పూర్తి చేయలేదు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ యొక్క ధర్మాన్ని మనకు పరిపూర్ణంగా తెలియచేశారు. అందులో ఎలాంటి అవకతవకలు చేయనే చేయలేదు, అందులో ఎలాంటి హెచ్చు తగ్గులు తేనే చేయలేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి ఏదైతే తెలియచేశారో ప్రతిదీ కూడా చివరి మాట, దాని తర్వాత మార్చటానికి చేర్చటానికి అంటూ ఏమీ లేనే లేదు. ఇది మన పండితులు మనకు గుర్తు చేశారు. మరి ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మాటేనా కాదా ఎలా తెలుస్తుంది అంటే ఆధారాలు వెతకాలి, హదీసులు వెతకాలి. అలా చేసినప్పుడే మనకు ఖురాను హదీసు అనేది అర్థమవుతుంది, ఇస్లాం ధర్మం అర్థమవుతుంది. పర్లేదు అన్న మాట కారణంగా, అభిమానం అన్న మాట కారణంగా ఇస్లాం ధర్మం పేరు చెప్పుకొని ఎంతోమంది ఇస్లాంకి సంబంధం లేని పనులు చేస్తూనే ఉన్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు జంజం నీళ్ల గురించి అని అన్నారు. మావు జంజమా లిమా షురిబ లహు, ఎవరైతే జంజం నీళ్లు తాగుతారో, ఏ ఉద్దేశంతో తాగుతారో వారి ఆ ఉద్దేశం పూర్తవుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మరి ఇది హదీసు. ఎవరెవరైతే హజ్కి వెళ్తారో, ఎవరెవరైతే ఉమరాకి వెళ్తారో నీళ్లు తెప్పించుకొని తాగుతారు, తెచ్చి జనాలకు పంచి పెడుతూ ఉంటారు. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి హదీసులు చదవని కారణంగా అల్బాజింజాను లిమా ఆకలలహు, ఎవరైతే వంకాయలను తింటారో వాళ్ళు కోరికలు తీరుతాయి అని చెప్పుకుంటూ తిరిగారు. ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారని జనాలకు చెప్తూ ఉన్నారు. మరి ఇది నిజమైన మాట కాదని ఎవరు ఆలోచించలేదు. ఆ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారేమో అనుకొని కొనుక్కుంటూ పోయారు. ఏంది ఇది అంటే చదువు లేని కారణంగా చెప్పే వాళ్ళకి అవకాశం దొరికింది, కొనేసుకుంటూ పోయారు. నిజంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారా లేదా అనేది ఆరా తీయని కారణంగా ముస్లిం సమాజంలో ఈ బిదాత్ పనులు మనకు కనిపిస్తున్నాయి. మీలాదు నబీ కనిపించింది, రజబ్కే గుండె కనిపించింది, pirla pandaga కనిపించింది, నెల్లూరు rottela pandaga కనిపించింది, షబే బరాత్ కనిపించింది. ఇవన్నీ ఎక్కడి నుంచి కనిపించాయి? చదువుకోని కారణంగా. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి కద్దు గురించి వస్తుంది.
ఒకసారి విందుకు వెళ్తారు. విందుకు వెళ్ళిన తర్వాత తినాల్సిన పదార్థాలన్నీ కూడా ఆయన ముందు పెట్టడం జరిగింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మాంసం ముక్కలు వదిలేసి కేవలం దోసకాయ ముక్కలే వెతుక్కుంటూ ఉన్నారు. మరి సహాబాలకి అది ఎంతో నచ్చింది. వాళ్ళు కూడా ఆ దోసకాయ ముక్కలు తినటానికి ఇష్టపడ్డారు. ప్రవక్త గారు ఇష్టపడ్డారు కాబట్టి, ఆయనకి నచ్చింది కాబట్టి మేం కూడా తిందామన్న ఆశ పుట్టింది. ఇందులో ఎలాంటి తప్పు లేదు. మరి ఇది సున్నత్ అనుకొని ఎవరెవరైతే తింటున్నారో సరే, ప్రవక్త గారిపై అభిమానం కాబట్టి చేశారు, పర్వాలేదు. అదే విషయము సమాజానికి వచ్చేటప్పటికి అనుమతి కావాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తహజ్జుద్ చదివేవారు, మనకు కూడా అనుమతి ఉంది. నెలలు నెలలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉపవాసం ఉన్నారు, ఆ అనుమతి అయితే లేదు. ఒకదానికి ఉన్న అనుమతి ఇంకో సమయంలో లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అసర్ నమాజు తర్వాత జొహర్ యొక్క సున్నతులు చదువుకున్నారు. ఆ అనుమతి మనకుందా అంటే లేదు అని అన్నారు. అలా చేయకండి అని అన్నారు. ఏ సున్నతులు ఏ సమయమో ఆ సమయంలో చదువుకోండి. ఒక నమాజ్ అయిపోయిన తర్వాత ఇంకొక నమాజు తర్వాత అంతకు ముందున్న సున్నతులు చదువుకుంటాము అంటే దానికి ప్రవక్త గారు అనుమతి ఇవ్వలేదు. ఈ విధంగా ఎక్కడ అనుమతి ఇచ్చారు, ఎక్కడ అనుమతి ఇవ్వలేదు ఆరా తీయకపోతే గనుక ఒక తప్పు చేసేస్తాము. ఇబ్ను సీరీన్ రహమతుల్లాహి గారు ఎంతో గొప్ప పండితులు. ఎవరైతే ఇమాం మాలిక్, ఇమాం షాఫీ అని మనం చెప్పుకుంటున్నామో వాళ్లతో సమానంగా ఉండేవారు. కానీ వీళ్ళు ఏ విధానంలో అయితే చదివించారో ఆ విధంగా ఆయన చదివించలేదు. ఏ విధంగా అయితే ఇమాం మాలిక్ రహమతుల్లాహి గారు, ఇమాం షాఫీ రహమతుల్లాహి గారు బోధించారో అలా ఇబ్ను సీరీన్ రహమతుల్లాహి గారు బోధించలేదు. ఎందుకంటే నాకు వాళ్ళకి తెలిసినంత జ్ఞానం లేదు. కళల గురించిన సమాచారం నాకు చాలా ఉంది, కానీ హదీసులకు సంబంధించిన సమాచారము కొంచెం తక్కువ కాబట్టి వాళ్ళలాగా నేను చెప్పటం లేదు. ఏదైతే చదువుతామో, ఏదైతే చదివిస్తామో ఆధారాలతో ప్రతి చోట కూడా ఇది అల్లా యొక్క ధర్మము, ఇది మన బాధ్యత కాబట్టి ఆధారాలతోనే చదవాలి అని ఇబ్ను సీరీన్ రహమతుల్లాహి గారు అన్నారు. ఒకప్పుడు సహాబాల దగ్గర ఈ జాగ్రత్త ఉంది, సహాబాల శిష్యుల దగ్గర ఈ జాగ్రత్త ఉంది కాబట్టే ఒకళ్ళకి చెప్పాలన్నా కూడా ఆలోచించి చెప్పేవారు. ఏదైతే నేను మాట చెబుతున్నానో ఇది అల్లా యొక్క ధర్మమా కాదా ఆరా తీసేవాళ్ళు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా చేశారని అనాలి అంటే ఆధారం కావాలి. లేదు అలా చేయలేదని చెప్పాలన్నా కూడా ఆధారం కావాల్సిందే. మనకు నచ్చింది కాబట్టి చేసేసి ఉంటారులే పర్వాలేదు అనుకుంటే మనకంటే ఎక్కువ హక్కుదారులు సహాబాలు, ఎక్కువ అభిమానం చూపించాల్సింది వాళ్ళు, మనకంటే ఎక్కువ ప్రేమ చూపించాల్సింది తాబయిలు, మనకంటే ఎక్కువగా ఇష్టపడేవాళ్ళు తాబయిలు శిష్యులు, మనకంటే అన్ని అర్హతలు అన్ని హక్కులు వాళ్ళకి ఎక్కువ ఉన్నాయి. కానీ వాళ్ళు ఏ రోజు కూడా దస్మా చాలీస్మా చేయలేదు, మీలాదున్నబీ చేయలేదు, రజబ్కే కుండే చేయలేదు, నెల్లూరు rottela pandaga చేయలేదు. మరి ఈ సమాజంలో మన దగ్గర ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి?
చదువు లేని కారణంగా వాళ్ళెవరో ఏదో చేశారు మేము కూడా చేద్దాము అన్న ఆశ. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, లతత్తబిఅన్న సునన మన్ కాన కబ్లకుం, మీలో చదువు లేని వాళ్ళు ఎలా తయారవుతారు అంటే మీకంటే ముందు తరాల వాళ్ళు యూదులు నసరేతుల్లాగా తయారవుతారు అని అన్నారు. మరి ఈరోజు చూసుకుంటే క్రైస్తవులు క్రిస్మస్ వచ్చినప్పుడు లైటింగ్ పెట్టుకున్నారు, మేము కూడా పెట్టుకుంటాము. హిందువులు పండగ చేసుకుంటున్నారు, మేము కూడా పండుగ చేసుకుంటాము. వాళ్ళెవరో డప్పులు పెట్టుకున్నారు, మేము కూడా డప్పులు పెట్టుకుంటాము. అంటే ధర్మము వాళ్ళెవరో చేస్తే మనం చేయించాలా, వాళ్ళెవరో ఆచరిస్తే మేము కూడా ఆచరిస్తామా? ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పద్ధతి కాదు అని ఆ రోజు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ముందే మనకు హెచ్చరించేశారు. మనం గనక వాళ్ళలా తయారైనట్లయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ తషబ్బహ బిఖౌమిన్ ఫహువ మిన్హుం, ఎవరైతే ఏదన్నా సమాజాన్ని అనుకరిస్తారో వాళ్ళు అదే సమాజానికి చెందిన వాళ్ళు అవుతారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి ఆరా తీయాలి. మనం ధర్మం అనుకొని ఏది చేయాలనుకున్నా కూడా ఆరా తీయాల్సిందే. టమాటాలు కొనేటప్పుడు అన్నిటికంటే చివరిలో కొంటాము, ఎందుకంటే ఇది బరువు పడితే కనుక పగిలిపోతాయి, బరువు పడితే పగిలిపోతాయి అన్న భయము, కాబట్టి చివరిలో కొంటాము. కానీ ఇది నేర్చుకోవటానికి ఒక స్కూల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఒక మదరసాకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇది సమాజంలో చెప్పుకునేది అందరికీ తెలిసినటువంటిది. ఈ మాత్రం జ్ఞానం ధర్మం విషయంలో ఆలోచించటం లేదు. ఆహా, ధర్మంలో ఇది ముందా అది ముందా ఏది ఆలోచించటం లేదు. మాకు అభిమానం వచ్చేసింది చేసేస్తున్నామంటే ఇలాంటివి అల్లాకు అస్సలంటే అస్సలు ఇష్టం ఉండవని ఖురాన్లో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియజేశాడు. వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్హు, ఇస్లాం యొక్క ధర్మం కాకుండా మీరు ఇంకేదైనా ఆచరించండి, మేము అస్సలు స్వీకరించము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అనేసాడు.